Hi, hello, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఘాటి సుబ్రహ్మణ్య స్వామికి టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ నెక్స్ట్ రోజు అనమాట. అంటే సండే రోజు మేము సాటర్డే రోజు ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇది వచ్చేసి సండే రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాము. అస్సలు ప్లాన్ చేసుకోలేదు, జస్ట్ అందరం క్యాజువల్గా కూర్చొని మాట్లాడుకునేటప్పుడు బయటికి వెళ్దాము అన్నట్టు అనుకున్నాము. అందుకే ఏం పెద్దగా రెడీ అవ్వలేదు, ఎలా ఉన్నామో అలాగే వెళ్తున్నాము. అసలు ఎక్కడికి వెళ్తున్నాము అంటే హొస్కోట్ బిర్యానీ తినడానికి వెళ్తున్నాము. ఇంట్లో ఈరోజు ఎలాగో నాన్ వెజే, బట్ చెప్పాను కదా రాము వాళ్ళ మేనత్త కూతురు అల్లుడు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఎప్పుడూ హొస్కోట్ బిర్యానీ తినలేదంట. మాకు దగ్గర అనమాట, మేము ఉంటున్న హౌస్ నుంచి హొస్కోట్ బిర్యానీ దగ్గర. సో వాళ్ళతో ఇలా దగ్గర అని చెప్పగానే సరే అయితే మేము కూడా టేస్ట్ చేస్తాము, మేము కూడా తింటాము అన్నారనమాట. సో అందుకోసమని ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము. అసలు ప్లాన్ చేసుకోకుండా వెళ్తున్నాం అనమాట. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎలాగో వెళ్ళే దారిలో డెకత్లాన్ ఉందనమాట. ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను వెళ్ళాలి చూడాలి అని. అస్సలు నేను ఇప్పటి వరకు బెంగళూరులో ఉన్నాను కానీ డెకత్లాన్కి అస్సలు వెళ్ళలేదు ఒకసారి కూడా. ఎప్పుడు ఊరికి వెళ్ళే దారిలో కనిపిస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు మా హస్బెండ్తో అన్నాను ఒకసారి వెళ్దాము అని. బట్ ఇంక ఈరోజు ఎలాగో టైం ఉంది కదా వెళ్దాము అన్నట్టు వచ్చామన్నమాట ఫస్ట్ డెకత్లాన్కి. లోపల నిజంగా చాలా బాగుంది. అంటే చాలా స్పేసియస్గా మనకు కావాల్సినటివన్నీ ఉన్నాయి. అంటే ఎక్కువ స్పోర్ట్స్ ఐటమ్స్ ఉన్నాయి. అంటే ఏదన్నా ఎక్సర్సైజ్ చేసే ఐటమ్స్ కానీ, లేకపోతే వాకింగ్ ఈ అంటే పిల్లలకి సంబంధించినవి కానీ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ స్పోర్ట్స్కి సంబంధించినటివి. చాలామంది ప్రైస్ కూడా అలాగే ఉంటాయి. ఎందుకంటే క్వాలిటీని బట్టే ప్రైస్ కూడా ఉంటుంది కదా. సో మేమేం పెద్దగా ఏమీ తీసుకోలేదు, జస్ట్ అలా నేనైతే మెయిన్ చూడ్డానికే వచ్చానన్నమాట. డెకత్లాన్ ఎప్పటి నుంచి అనుకుంటున్నాను కాబట్టి పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఒక్క చోట ఉండట్లేదు వాళ్ళు, అది తీసుకోవడం ఇది తీసుకోవడం అలా చేస్తూనే ఉన్నారు. ఫైనల్గా ఇంకా మేము అంతసేపు ఉండి ఏది తీసుకోకుండా బయటకు వస్తే బాగోదని చెప్పి ఇంకా పిల్లల కోసం అయితే ఒక బ్యాట్ అండ్ బాల్ ఏదో తీసుకున్నాము. మా హస్బెండ్ అయితే చాలానే చూశారు, అంటే ఏదో పిల్లలకి సైకిల్ అలా తీసుకోవాలి అన్నట్టు. బట్ ప్రైస్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. సో వద్దని చెప్పాను. సో ఇంకా అలా కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ మేము బయటకు వచ్చేసి ఇంకా హొస్కోట్ బిర్యానీకి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ఉంటున్న హౌస్ నుంచి హొస్కోట్ బిర్యానీ హార్డ్లీ ఒక 20 మినిట్స్ అనమాట, అంతే, దగ్గరేను. మేము ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు వెళ్ళిపోతూ ఉంటాము, లేదంటే ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట. బట్ ఈసారి అందరం కలిసి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ నా ప్రీవియస్ వీడియోలో మీరు చూడొచ్చు మేము ఎన్నిసార్లు హొస్కోట్ బిర్యానీ తినడానికి వెళ్ళాము అనేది. సో ఇంకా డెకత్లాన్ నుంచి అంటే దగ్గరే అనమాట ఇది. సో ఆ రోజు ఇంకా సండే కాబట్టి కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది. మార్నింగ్ అయితే ఎక్కువ, అంటే 4కి 5కి ఆ టైం అయితే ఇంకా ఎక్కువ ఉంటారు. బట్ ఈవినింగ్ టైం ఆ టైంలో కొంచెం అంత క్రౌడ్ అయితే ఉండదు, పర్లేదు కూర్చొని తినడానికైతే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ వచ్చేసాం మేము. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను అసలు వాళ్ళు ఎంత పెద్ద పెద్ద ఆండాలు పెట్టి వండుతున్నారు అనేది తెలిసిపోతుంది మీకు. ఎంత రష్ ఉంటుందో, ఎంత క్రౌడ్ ఉంటుందో అసలు. ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ అండ్ మటన్ బిర్యానీ, ఇంకా చాలా వెరైటీసే ఉంటాయి. బట్ మోస్ట్లీ చాలామంది ఆర్డర్ పెట్టుకునేది ఎక్కువగా chicken biryani, mutton biryani and chicken fry కూడా దొరుకుతుంది, కబాబ్ దొరుకుతుంది. సో మేము కూడా chicken fry and mutton biryani and chicken biryani order పెట్టుకున్నాము. అండ్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్, అంటే 150 అనుకుంటా చికెన్ బిర్యానీ. అండ్ మటన్ బిర్యానీ వచ్చేసి 200. అసలు చాలా రీజనబుల్ అండ్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఇస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వాళ్ళకు కూడా నచ్చిందంట టేస్టు. సో ఇంకా ఆర్డర్ అయితే పెట్టేసాము, వచ్చేసింది. ఫైనల్గా తినేసి హ్యాపీగా ఇంకా బయటకు వచ్చాము. చూస్తున్నారు కదా, ఇదంతా కుకింగ్ సెక్షన్ అనమాట. ఎంత పెద్ద పెద్ద ఆండాలు ఉన్నాయి కదా అసలు. ఇంత పెద్ద పెద్ద ఆండాలు మార్నింగ్ నుంచి నైట్ వరకు చేస్తూనే ఉంటారు, అంత బాగా జరుగుతుంది. సో ఇంకా మేమైతే ఇంకా అలా కాసేపు తినేసి కాసేపు టైం స్పెండ్ చేసి రిటర్న్ అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.